Hi everyone, welcome to my channel. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఈరోజు ప్లాస్టిక్ ట్యాంక్స్ తయారయ్యే ఆ, కంపెనీకి అయితే వచ్చాము. ఈ ఇవన్నీ కూడా మనకి ఆ, ఇలాంటి ఒక పాలిమర్స్ ఉంటుంది, అంటే ప్లాస్టిక్ పాలిమర్స్ తోటి మనకి ట్యాంక్స్ అనేవి తయారవుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మనకి ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ దగ్గర నుంచి ట్వంటీ థౌసండ్ లీటర్స్ ట్యాంక్స్ వరకు కూడా రెడీలో అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎంత క్వాంటిటీ అడిగితే అంత క్వాంటిటీ మనము ఇవ్వగలుగుతాము. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఆ ట్యాంక్స్ అయితే రెడీ అవుతున్నాయి. సో ఇందులో కూడా మీకు టూ లేయర్ దగ్గర నుంచి తీసుకుంటే మనకి ఫోర్ లేయర్ వరకు కూడా అవైలబుల్గా ఉంది. సో కలర్స్ చూసినట్టయితే మీకు వైట్లో కూడా అవైలబుల్ ఉంది, అదేవిధంగా మనకి బ్లాక్ కలర్లో కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకి రిలయన్స్ బ్రాండు. సో మీలో కూడా ఎవరికైనా వాటర్ ప్లాంట్ ఉండి లేకపోతే కొత్తగా వాటర్ ప్లాంట్ పెట్టాలనుకుంటే ఆ, మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఒక సింగిల్ పాయింట్ సొల్యూషన్ అనమాట. మీరు మన ఏపీ తెలంగాణలో ఉన్నట్టయితే మీకు twenty four to forty eight అవర్స్లోనే మనం ఇన్స్టలేషన్ చేసి ఇవ్వగలుగుతాము. సో ఇది మనకి ఈరోజు ట్యాంక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట.